నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే, నేను మన స్టోర్లో ఆర్డర్ పెట్టుకున్న వారికి నేను ఇలా ఓడబ్ల్యూడిసిని పంపిస్తున్నానండి. అయితే ఇది ఎలా చెయ్యాలి అని చాలామంది అడుగుతున్నారండి. మొన్న వీడియోలో నేను రైల్వే కోడూరు సువర్ణ గారు కూడా అడిగారండి. అయితే వారికి వీడియోలో చెప్పాను, కానీ చేసి చూపిస్తే బాగుండు కదా అని అన్నారండి. తర్వాత మనకి చాలామంది అండి, చాలామందికి పంపించాను. అయితే కొంతమందికి నేను పంపించలేకపోయాను. ఎందుకంటే ఆర్డర్ చేసినప్పుడు చెప్తున్నారండి, మేము ఇవి వేసేటప్పుడు 5-6 ఆర్డర్ రావటం వలన చెప్పిన వారికి వేయలేకపోతున్నాము. అందుకని మీరు ఎవరైనా ఇది కావాలి అనుకున్న వారు మనకి వాట్సాప్లోనండి, వాట్సాప్లో పెడుతుంటారు కదా, వాటితో పాటు మాకు పలానా విత్తనాలు కానీ పలానా ఈ ఓడబ్ల్యూడిసి కావాలని కానీ మీరు మెసేజ్ చేస్తే మీ ఆర్డర్ చూసుకున్నప్పుడు ఏమి ఏమి వెయ్యాలని ఆర్డర్ చూస్తూ ఉంటామండి. అప్పుడు ఇది కనిపిస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే నేను ఇది ఊరికనే ఇస్తున్నానండి. మన ఇంట్లో నా దగ్గర ఉన్నంత వరకు ఇలా చేస్తూ ఉంటాను. ఇది మనకి ఇది కొనాలి అంటే కూడా ఎక్కువ రేటు కాస్ట్ అవుతుంది కదండి. ఇది చేసుకోండి. ఇలా మనం ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకే మనం బాటిల్ మార్చుకుంటే సరిపోతుంది. ఒక్కసారి చేసుకుంటే సంవత్సరంన్నర 2 సంవత్సరాలు వాడుకోవచ్చు. ఆ తర్వాత మనీ ఇంకొకసారి మనీ మార్చుకుంటే సరిపోతుంది. దీన్ని నేను చిన్న బాటిలే పంపుతున్నాను ఏమనుకోకండి, సగం పంపుతున్నాను ఏమనుకోకండి. చిన్న బాటిల్ అయితే మనకి ఆ లగేజీల్లో మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ పెద్ద బాటిల్ కొంచెం డెలికేట్గా ఉంటుంది. తర్వాత సగం ఎందుకు వేస్తున్నాను అంటే అండి, దీనికి గాలి తగలాలి. కనీసం ఒక 2 రోజులు దీనికి గాలి సరిపడగా ఉండాలి అంటే బాటిల్కి కాస్త ఎలుతుంటేనే దీనికి గాలి ఉంటుంది. మీరు ఇంటికి రాగానే మాత్రం మూత తీసి మీకు వీలు కుదిరినప్పుడు తయారు చేసుకోండి. మీకు ఈ బాటిల్ ఎన్ని నీళ్ళు వేయచ్చు, ఎంత బెల్లం వేయచ్చు అన్నది ఈ వీడియోలో చెప్తానండి. అలానే మన ఓడబ్ల్యూడిసి కూడా అయిపోయింది అందరికీ పంచటం వలన. ఇప్పుడు మనీ మన తోటలో చేసుకుందాము. అయిపోనివ్వండి, అవుతే ఒక అర కేజీ బెల్లం, అంతకంటే నాకు ఖర్చు ఏం లేదు. మీకు ఎంతమందికి కావాలన్నా పంపిస్తాను. అయితే దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తూ, మన పెద్దది కూడా అయిపోయింది కాబట్టి అది కూడా మీకు గుత్తంగా చూపించేస్తాను. చాలా వీడియోలు ఉన్నాయండి, చేశాను. మనీ మనీ అడుగుతున్నారు, ఈ బాటిల్ని ఎలా చేయాలని అడుగుతున్నారని వీడియోలో చేసి చూపిస్తున్నానండి. అలానే మీకు మన స్టోర్లో ఉన్న వాటిని బుక్ చేసుకునేటప్పుడు మీకు అడగండి, మీకు కూడా పంపిస్తాను. అలానే ఈ లీటర్ బాటిల్ అయితే అండి మనకి 10 లీటర్లు పడుతుందండి. 10 లీటర్ల నీళ్లు, 1 లీటర్ ఇది మనకి 100 గ్రాములు బెల్లం సరిపోతుందండి. అయితే మీ అందరికీ పంపించేది ఈ బాటిలే కాబట్టి ఈ బాటిల్కే నేను చేసి చూపిస్తా. అయితే ఇవాళ కామెంట్లోనండి నాకు ఒక కామెంటు వేశారు, మీకు ఇదేనా తెలుగు మీకు వచ్చు అని. అసలు నాకు తెలుగు వచ్చని ఎవరు చెప్పారండి? అసలు నాకు చదువే రాదని చెప్తున్నాను. అయినా మీకు చదువు లేకపోయినా పర్వాలేదు, మీరు చేసేది చెయ్యండి, మాకు చాలు అని నా ఫ్యామిలీ అందరూ చెప్తున్నారు. వారందరూ చెప్పాకనే నేను ధైర్యంగా ముందుకొచ్చి ఇవన్నీ చేస్తున్నాను. ఇవాళ నేను ఒక మాట చెప్పానండి, నేను ఇలా స్టోర్ పెట్టానండి, అమ్ముతున్నానండి అని. ఇవాళ నాకు ఎన్నో ఆర్డర్లు వచ్చి ఎంతోమంది నన్ను ప్రోత్సహిస్తున్నారు. అయితే నా ఫ్యామిలీకి లేని ఇబ్బంది ఎప్పుడో ఒకసారి ఎటకారానికి ఒకసారి చూసే వాళ్ళకి ఎందుకండి? ఎంత ఫోన్ ఉంటే మాత్రం ప్రతి ఒక్కళ్ళని కామెంట్ చేయకండి. పనికి రాని వీడియోలకి లైకులు కొట్టి ఆ వీడియోల్ని పాపులర్ చేస్తున్నారు. పిల్లలు కూడా చూడని వీడియోల్ని మీరు లైక్ చేయటం వలన, వాళ్ళకి తప్పట్లు కొట్టడం వలన ఆ వీడియో ప్రతి ఫోన్కి వస్తుంది. అలాంటి వాటికి ప్రోత్సహిస్తున్నారు, పిల్లల్ని పాడు చేస్తున్నారు. వీటికి ఆనకట్ట కట్టండి మీకు ఏమైనా చేతనవుతాయి. అంతేకాని నాకు తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు, నా పోట్లే నేను పడుతున్నాను, మీకెందుకు బాధ? మీకు ఇష్టం లేకపోతే మానేయండి, నేనేమి ఇబ్బంది పెట్టలేదు కదా, మీ ఇంటికి తలుపు కొట్టి మా వీడియో చూడండి అని అనలేదు కదా. నా ఫ్యామిలీ కోసం నేను చేస్తున్నాను. నాకు ఫ్యామిలీ ఇవాళ 76,000 మంది ఉన్నారు, వారు చూస్తారని చేస్తున్నాను. మీ ఇష్టం, మీకు ఇష్టమైతే చూడండి, కష్టమైతే మానేయండి. అంతేకాని ఇలాంటి కామెంట్లు పెట్టి బాధ పెట్టకండి. ఇంతకే నేను బాధపడలేదండి, నా ఫ్యామిలీ బాధపడుతుంది. కృష్ణవేణి గారు అయితే చాలా బాధపడ్డారండి. వెంటనే వారికి కామెంట్ కూడా పెట్టారు. ఈ కామెంట్ పెట్టాక నేను చూశాను ఆ కామెంట్ని. కృష్ణవేణి గారు, ఇవన్నీ మనకు మామూలేనండి, మీరేం బాధపడకండి. నేనైతే హ్యాపీ, నా ఫ్యామిలీ ఇంత పెద్దది ఉంది చాలండి. ఇలాంటి తాటాకు చప్పుళ్ళకి నేనేం భయపడను. వీడియోలోకైతే వెళ్ళిపోదాము, వచ్చేయండి. మనం ఏది కూడానండి నేను ఊరించనండి, ఏదైనా టకటకా చేసేవలసిందే. మనకే బాలామృతం ఓ ప్యాకెట్ అయితే దొరికిందండి. అది మనం ఓడబ్ల్యూడిసిలో కలిపేసి మనం 3 రోజులు పోయాక మొక్కలకి ఇచ్చేసుకుందాము. ముందుగా మీకు నేను పంపించిన ఓడబ్ల్యూడిసిని ఎలా తయారు చేసుకోవాలో చెప్పేస్తానండి. ఆ తర్వాత మనం ఎక్కువగా ఉన్న ఓడబ్ల్యూడిసిని మన మొక్కలకి ఎలాగిచ్చుకోవాలి అన్నదే నేను మీకు వీడియోలో చెప్తాను. కొత్తగా మొక్కలు ఏమన్నా రీపోర్ట్లు చేసినా ఇలా నీడనైతే పెడుతూ ఉంటానండి. ఓడిపోయినట్టున్నా చూసారా, ఇలా నీళ్లు వేస్తున్నాను. మనకి ఇక్కడ 5 లీటర్ల నీళ్ళు తీసుకున్నానండి. ఇది 10 లీటర్ల నీళ్ళండి. 1 లీటర్ అటు ఇటు అని ఏం పర్వాలేదండి, మీరేం బాధపడకండి. అలానే నల్ల బెల్లమా తెల్ల బెల్లమా ఆర్గానిక్ బెల్లమా అనకండి. దొరికితే ఆర్గానిక్ బెల్లం వేసుకోండి, లేదంటే మనం చాలామంది ఫ్యామిలీలో మనం తినడానికే ఆర్గానిక్ బెల్లం కొనుక్కోలేని పరిస్థితి. అలాంటిది మొక్కలకు ఆర్గానిక్ బెల్లం ఎక్కడ తెస్తామండి? మీ ఇంట్లో ఏది ఉంటే మీరు ఏది వాడితే అది వేసుకోండి, ఏం పర్వాలేదు. అయితే మనం ఇక్కడ ఒక 50 గ్రాముల బెల్లం అయితే చాలండి. ఇది 50 గ్రాములు ఉంటుంది. మనం ఇందులో ఉన్న జీవులకి ఫుడ్ అండి ఇది, అంతే. అంతకంటే బెల్లం ఎక్కువైనా తక్కువైనా ఏమీ కాదు. ఓడబ్ల్యూడిసి వేసేసాను. ఇది నీడన పెట్టండి. ప్రతిరోజు ఏదో ఒక సమయాన్ని, మన పొద్దున్న సాయంకాలం అనకండి.
మనం కొత్తలో ఏదో చెప్పింది చేస్తామండి, ఆ తర్వాత మనకే కుదురుతుంది, కుదరకపోతుంది. ఆ తర్వాత మొక్కలు పెంచడం మానేస్తాం. అందుకని మీకు ఎలా కుదిరితే అలా చేసుకోమని చెప్తా. ఇదిగో నీడనైతే పెట్టేస్తున్నానండి. దీనికి లూజుగా ఒక మూత అయితే వేద్దాము. ప్రతిరోజు చిన్న కర్ర పుల్లతో తిప్పుదామండి, అంతే. మీరు డాబా మీదకి ఎప్పుడు వస్తే అప్పుడు తిప్పండి చాలు. ఇది ఇక్కడికి ఎండ తగలదండి. మనం ఒక కర్ర పుల్ల తెద్దాము, కర్ర పుల్ల తెచ్చి తిప్పుదాం. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే అండి, ఇప్పుడు ఏదో కొత్తలో చేసేస్తామండి, ఆ తర్వాత మనకి చెయ్యాలని అనిపించదు, బాధ అనిపిస్తుంది, భారం అనిపిస్తుంది. ఎప్పుడు చెయ్యాలి అంటే మనకి కుదిరినంత వరకు కూడా చేసుకోవాలి, మనకి ఏది కుదిరితే అది చేసుకోవాలి. ఇలాగండి కర్రనైతే ఇందులో పెట్టేద్దామండి. మనం ఇలా మూతనైతే లూజుగా పెడదామండి. దీనికి ఎండ తగలకుండా చూసుకోండి. చెప్తున్నాను కదండి, ఇందులో మనకి ఎండ తగలకుండా ఉండాలండి. అలానే మీకు కొత్తగా చేసేవారికి అప్పుడప్పుడు పురుగులు రావచ్చు. ఆ పురుగులు వస్తే ఏం చేయాలో కూడా మీకు చెప్తాను, కంగారు పడొద్దండి. దగ్గర ఉన్న ఓడబ్ల్యూడిసిని ఇలా నీటిలో అయితే వేసేసుకుందామండి. అయితే కృష్ణవేణి గారు ఏం చెప్పారంటే, మా దగ్గర తెల్ల పురుగులు వచ్చాయండి, ఏం చెయ్యాలి అని అడిగారండి. అప్పుడప్పుడు తెల్ల పురుగులు వస్తూ ఉంటాయండి, మీరు కంగారు పడకండి. కృష్ణవేణి గారు అన్నారండి, తెల్ల పురుగులు వచ్చాయండి, ఏం చేయాలని మాధవి గారు అన్నారండి. మీకు తెల్ల పురుగులు కానీ వస్తే ఇది మరి తప్పదండి, నేను కూడా మానేద్దాం అనుకున్నాను, అలాంటిది నాకు దీని రిజల్ట్ చూసండి ఇంక మానకూడదు అనుకున్నాను. ఎక్కడైనా తెల్ల పురుగులు వస్తాయండి ఇలా తీసి పారేయండి అంతే. అలా నాకు ఫస్ట్లో కనిపించాయండి, ఇప్పుడు రావట్లేదు. ఇది ఫస్ట్ అయితే 20 లీటర్లకు 1 లీటర్ అండి. ఇప్పుడైతే మనకు అలవాటు అయిపోయింది కాబట్టి 5 లీటర్లకు 1 లీటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకునండి మనం మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న నీళ్లు వారం పోయేటప్పటికి రెడీ అవుతుంది కదండి. దీన్నండి మనం కదండి వారం రోజుల తర్వాత ఇలా ఒక పెద్ద డ్రమ్లో వేసుకుని మనం ఒక అర కేజీ బెల్లం వేసుకుని 5 లీటర్ల ఈ తయారు చేసిన నీళ్ళు వేసాం కదండి. ఇప్పుడు మనం బెల్లాన్ని అయితే వేసేద్దాము. ఇదిగోనండి అర కేజీ బెల్లాన్ని అయితే ఇందులో వేస్తున్నాను. మనం ఒక 50 లీటర్ల నీళ్ళు అయితే వేద్దామండి. చూసారా, వేసి కర్ర పుల్లతో తిప్పేయటమే. ప్రతిరోజు కర్రతో తిప్పుతూ ఉంటాను, ఎండ తగలకూడదు దీనికి. ఇలా క్లాత్ అయితే కట్టానండి, లూజుగా మూత అయితే వేద్దామండి. ఇంతే. ఇలా వేసి మనం మొక్కలకి అందించటం వలన ఓడబ్ల్యూడిసి వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయండి. చాలా బాగా రిజల్ట్ అయితే వస్తుంది. చక్కగా ప్రతి మొక్కలకు కూడానండి చాలా హెల్దీగా ఉంటున్నాయండి. వేసవిలో కూడా చాలా గ్రీన్గా ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కందండి, ఈ సపోటా మొక్కలో వచ్చింది, ఎంత బాగుందో చూసారా. ఇలా సపోటా కాయలు అయితేనండి చాలా పెద్ద పెద్ద కాయలు కాసేవి. నాకు ఇక్కడ సరైన కుండీ లేక ఈ పందిట్లో ఉండటం వలన ఎండ అయితే సరిపోవట్లేదు. దీన్ని కూడా పెద్ద కుండీలోకి మార్చుకోవాలండి, మారుద్దాము.
ఇదండి కృష్ణవేణి గారు, పురుగులు ఉన్నాయని భయపడొద్దు. మనం చక్కగా వీటిని తీసి బయట పారేద్దాము. మనం ఓడబ్ల్యూడిసిని హ్యాపీగా వాడుకుందాం. ఓకేనా అండి? ఈ ఓడబ్ల్యూడిసిని ఇలా వేసుకుంటామండి. ఇలా వేసుకుని మన ఇంట్లో ఉన్న కూరగాయల తుక్కులు కానీ లేదంటే ఏవైనా సరేనండి ఇందులో ఊరబెట్టుకోవచ్చు. ఇందులోనండి నేను బాలామృతాన్ని అయితే వేస్తున్నానండి. చక్కగా వేసుకుని ఒక 3 రోజులు ఊరనిచ్చి ఆ తర్వాత మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి. ఇది మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇలా మన ఇంట్లో కూరగాయ తుక్కులను వేసుకోవచ్చు, పళ్ళు వేసుకోవచ్చు, ఏవైనానండి మనం ఇలా ఊరబెట్టుకుని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. ఇది మన ఛానల్లో వీడియో కూడా చేశానండి. వేసవికాలం చాలా మంచిది. అలా ఓడబ్ల్యూడిసిని మొక్కలకి ఇవ్వటం వలన చాలా గ్రీన్గా అయితే ఉంటున్నాయండి. ఇలా మనం నీళ్లు మొక్కలకి ఇవ్వటం వలనండి ప్రతి మొక్క కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. పాదులకైతే ఇంకా మరీ మంచిది. అలానే మనం కంపోస్టులు చేస్తున్నాం కదండి, ఆ కంపోస్టులకి కూడానండి ఈ నీళ్లు వేస్తే అండి తొందరగా మనకి కంపోస్టు తయారైపోతుంది. కాదండి, మన ఇంట్లో ఉన్న మినప రుబ్బండి, అప్పుడప్పుడు ఇడ్లీ పిండి ఉండిపోతుంది కదండి, ఆ ఇడ్లీ పిండిని కూడా పారేసే పని లేదు. మనం ఇలా నీటిలో వేసుకుని అండి కలిపేసి మన మొక్కలకైతే ఇంత పలసగా ఇచ్చేసుకుంటే అండి చక్కగా మొక్కలు హ్యాపీగా ఉంటాయండి. నేను ఇలాంటివి ఏవి కూడా వేస్ట్ని పారేయను. ఇది మినపరుబ్బు పులిసిపోయిందండి, ఏది మిగిలినా హ్యాపీ ఏనండి మా మొక్కలకి ఇవ్వటానికి. కానీ మీరు ఎంత పలసగా వేసుకోండి చక్కగా మొక్కలు హ్యాపీగా తీసుకుంటాయి. కానీ చిక్కగా వేయకండి, ఆ కుండీ దగ్గర వాసన వస్తుంది, పురుగులు వస్తాయండి. మీరు ఎలా వేసుకుంటే ఏ మొక్క అయినా సరే హ్యాపీ అండి. నేను ప్రతి మొక్కనే కూడా నేను ఇలానే వేస్తూ ఉంటా. మనకి మందారాలకు కానీ ఈ నిమ్మ మొక్కలకు కానీ ఇలా వేస్తే అండి మన మొక్కలు చాలా హ్యాపీగా తీసుకుంటాయి. చూసారు కదా, చీకటి అయితే పడిపోయిందండి. మీరు ఎలా ఇస్తున్నారు మొక్కలకి అంటున్నారండి. ఓడబ్ల్యూడిసి నేను కనకాంబరం మొక్కలకి ఇస్తూ ఉంటానండి. మా మొక్కల రిజల్ట్ అయితే మా మొక్కల సీక్రెట్ కూడా ఇదేనండి. చూసారా, చీకటి పడిపోయినా కానీ ఈ చెట్లు అయితే ఎంత బాగా అంటున్నాయో మనకి. ఒక నర్సరీకి వెళ్ళామండి. ఇది అమృతాంజనం చెట్టు అటండి. చూస్తుంటే వాసన సేమ్ అలానే వస్తుంది. ఈ ఆకుతో తయారు చేస్తారటండి. ఇది ఒళ్ళు నొప్పులకి కూడా చాలా బాగా పనికొస్తుందట. చిన్న చెట్లు ఉన్నాయా అని అడిగానండి, లేవన్నారండి. ఉంటే తెద్దును. మనకి జామేలాకు తెలుసా మీకు? జామేలు ఆయిల్ ఉంటుంది కదా, ఆ చెట్టు ఆకు మాకు తెలుసండి.
నేను చిన్నప్పుడు మాకు ఉండేవి, అలానే ఇది వాసన వస్తుందండి. అది జామేలు వాసన వస్తుంది, ఇదేమో అమృతాయని వాసన వస్తుంది. చాలా బాగుంది కదా. అయితే ఒక కొమ్మ విరుచుకుని వస్తుంటే కొమ్మ బతకదండి అని అడుగు చెప్తున్నారండి. లేదండి, మా ఫ్యామిలీ సభ్యులందరికీ చూపించాలి, అందుకే నేను కొమ్మ అట్టుకెళ్తున్నానని కొమ్మ అట్టుకొచ్చాను. ఇది వేడి నీళ్ళు మరగబెట్టినప్పుడు ఈ కొమ్మ వేసుకుని నీళ్ళు మరగబెట్టి స్నానం చేస్తే కూడా ఒళ్ళు నొప్పులు తగ్గుతాయండి. మనకి మనం ఎలా వాడుతున్నామో దాన్ని అలాగే ఈ ఆకును కూడా వాడచ్చు. వీలు కుదిరితే నర్సరీలో ఎక్కడైనా ఉందేమో, ఆన్లైన్లో ఉందేమో కొనుక్కోండి. ఒళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇదొకటి, జామేలు ఆకు ఒకటి, ఈ రెండు కూడా నల్లవావులోటి, ఇది కూడా పనిచేస్తుంది ఒళ్ళు నొప్పులకి. మాటకి మాటకి ట్యాబ్లెట్లు వాడకండి, ఇలాంటివి వాడటానికి ట్రై చేయండి. ఏమో తగ్గింది అంటే మంచిదే కదా. నాకు చిన్నదే తెలిసింది చెప్తున్నానండి, మరి ఏమీ అనుకోవద్దు. తగ్గుతుందో లేదన్నది నాకు కూడా తెలీదు, నేను ఒక ఆలోచనగా మీకు చెప్తున్నాను అంతే. అలానే OWDC అయిపోయింది కదండి, ఎవరన్నా సడన్గా అడిగితే కావాలి కదా. నేను ఒక 2 లీటర్ల బాటిలు, 1 లీటర్ బాటిలు, ఇక ఒక అర లీటర్ బాటిలు, ఈ మూడు జాగ్రత్త చేసి ఉంచానండి. మూతలు పెట్టకుండా జాగ్రత్త చేస్తాను. ఎవరన్నా కావాలి అనుకున్న వారు నాకు వాట్సాప్లో ఆర్డర్తో పాటు ఈ మాట కూడా చెప్పండి. నేను పంపించలేదని మరి ఏం అనుకోకండి, నాకు ఎన్నో పనులు ఒత్తిడి, దాని గురించి మీకు ఇవి అడిగిన వారికి వేయలేకపోతున్నాను. చాలామంది అడిగారట, వేయకుండానే పంపించేశాను, అడిగిన వారికి పంపించాను. అందుకేనండి మీరు వాట్సాప్లో తప్పనిసరిగా చిన్న వాయిస్ రికార్డ్ అన్నా పెట్టండి, లేదంటే తెలుగులో మెసేజ్ అన్నా పెట్టండి. ఓకేనా అండి? ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, మీరు అడిగిన OWDC ఇత్తాక నేనైతే రెడీగానే ఉంచాను. మరి అడగండి, చక్కగా పంపిస్తాను. ఇలా తయారు చేసుకుని ఈ నీళ్ళని మనీ మనం పెద్ద డ్రమ్లోకి తయారు చేసుకోండి. మీకు అన్ని వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖ్నోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 Kannayya.